వింతగా ఉన్న ఈ చిట్కాలు పనిచేస్తాయట. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటంలో మహిళలు నిష్ణాతులు. ఈ క్రమంలో తెలిసిన కిటుకులు పాటించడంతో పాటు కొత్తగా కొన్ని చిట్కాలు ప్రయత్నిస్తుంటారు. వాటిని నలుగురికి ఉపయోగపడేలా సోషల్ మీడియాలోనూ షేర్ చేసుకుంటారు కొందరు. వాటిలో కొన్ని మనకు వింతగా అనిపించవచ్చు, కానీ అవి ఖచ్చితంగా పనిచేస్తాయంటున్నారు వారు. మరి అలా కొందరు మహిళలు ఆన్లైన్లో పంచుకున్న కొన్ని వైరల్ చిట్కాలు మీకోసం. చెక్క ఫర్నిచర్, కిచెన్ ప్లాట్ఫామ్పై పడిన నీటి మరకలు ఓ పట్టాన వదలవు. శుభ్రపడినట్లు అనిపించినా ఆ తరువాత ఆయా ప్రదేశాల్లో తెల్లగా పేరుకుపోవడం చూస్తుంటాం. ఇలాంటి మరకలు తొలగిపోవాలంటే ఆలివ్ నూనె, పప్పు, ఉప్పు కలిపి పేస్ట్లా తయారు చేసి మిశ్రమాన్ని మరకలున్న చోట అప్లై చేయాలి. గంటయ్యాక చెక్క వస్తువుల్ని పొడి క్లాత్తో తుడవాలి. అలాగే కిచెన్ ప్లాట్ఫామ్ను కడిగేయాలి. ఫలితంగా నీటి మరకలు మాయమైపోతాయి. Wow, what a nice! చిన్నపిల్లలు ఇంటి గోడల్ని కాన్వాస్గా మార్చుకుంటారు. క్రయాన్స్తో గీతలు గీయడం, బొమ్మలేయడం చేస్తుంటారు. ఇక ఇలాంటి మరకలు పోగొట్టుకోవడానికి తల్లులు తల పట్టుకుంటారు. కానీ ఆ అవసరం లేదు. హెయిర్ డ్రాయర్ను ఆన్ చేసి ఆ వేడి గాలిని కాసేపు ఆ మరకలపై తాకేలా చేస్తే చాలు. ఆపై సోప్ వాటర్లో ముంచిన క్లాత్తో తుడిస్తే గోడలు డ్యామేజ్ కాకుండానే క్రయాన్స్ మరకలు సులభంగా తొలగించవచ్చు. వావ్, what a nice చిట్కా! అవన్నీ శుభ్రం చేయటం పెద్ద పని. దాన్ని పదే పదే వాడటం వల్ల పదార్థపు అవశేషాలు అందులో ఉండిపోయి లోపలి భాగం జిడ్డుగా మారుతుంది. అలాంటప్పుడు ఒక బౌల్లో నిమ్మ ముక్కల్ని వేసి అవెన్లో పెట్టి అధిక ఉష్ణోగ్రతను సెట్ చేసి ఐదు నిమిషాలు ఉంచాలి. నిమ్మలోని ఆమ్లత్వం జిడ్డుదనాన్ని కరిగిస్తుంది. ఇప్పుడు ఒక తడి క్లాత్తో అవెన్ తుడిచేస్తే సరిపోతుంది. అలాగే గ్లాస్ అవెన్ డోర్పై బేకింగ్ సోడా, నీళ్లు కలిపి తయారు చేసిన పేస్ట్ని పూసి అరగంట పాటు వదిలేయాలి. ఆపై పొడి క్లాత్తో తుడిస్తే మరకలు వదిలిపోయి గాజు తలుపులు తలతలా మెరిసిపోతుంది. టాయిలెట్ సీట్ని శుభ్రం చేయటం కష్టమైన పని. ఈ క్రమంలో కొన్ని మొండి మరకలు ఎంత రుద్దినా వదలవు. ఇలాంటప్పుడు కార్బోనేట్ శీతల పానీయాల్ని సీట్, బౌల్ కరివి అయ్యేలా పోయాలి. గంట అయ్యాక రుద్ది.